నమస్కారాలండి. నేను బొగ్గా కృష్ణవేణి, స్టేట్ మహిళా కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ. ఈరోజు మన ప్రీతమ నేత డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారి పుట్టినరోజు వేడుకలు మా పెనుబల్లి మండలంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ అన్నయ్యకి నిండు నీరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని బడుగు బలహీన వర్గాలకి ఎంతో కృషి చేస్తున్నాడు అన్నయ్య. మొట్టమొదటి ఖమ్మం జిల్లానే ఆయన్ని కాంగ్రెస్ పార్టీకి పరిచయం చేసింది ఎమ్మెల్సీగా. మేమందరం ఆయన ఓటర్లం, చాలా గర్వపడుతున్నాం. ఎప్పటికీ ఎప్పటికీ కూడా ఎమ్మెల్సీగా మేము తీసుకొచ్చిన తదుపరి మధిర కాన్స్టిట్యున్సీని అన్నయ్య కైవసం చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మధిర ప్రజలు ఆయన గుండెల్లో పెట్టుకొని, మధిర ప్రజలందరూ ఆయన గుండెల్లో ఉంటే మధిర ప్రజలు అందరి గుండెల్లో అన్నయ్య ఉన్నారు. ఈ విషయం అందరికీ తెలుసు. అన్నయ్యతో పాటు వదిన నందినమ్మ, ఆమెతో కూడా 24 గంటలు ఆమె ఎమ్మెల్యేనా అన్న ఉద్దేశంగా మధిరలో అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆయన డిప్యూటీ సీఎం అయిన తదుపరి మధిర కాన్స్టిట్యున్సీని దృష్టిలో పెట్టుకొని దగ్గర దగ్గర 2000 కోట్ల రూపాయలతో నిర్మాణ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అన్నయ్యకి దేవుడు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కల్పించి ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని భగవంతుని ప్రార్థిస్తూ.